హలో దోస్తులు, ఎట్లున్నారు? మస్తున్నారులే. ఈ వీడియో వచ్చేసి ఫ్రైడే రోజు మార్నింగ్ పిల్లల లంచ్ బాక్స్ వీడియో అండి. ఇవాళ పిల్లల లంచ్ బాక్స్లోకి వచ్చేసి వైట్ రైస్, అదేవిధంగా పాలకూర పప్పు అయితే చేస్తున్నానండి. పాలకూర బాగా క్లీన్ చేసి పెట్టుకోవాలి ఒక రెండు మూడు సార్లు. అందులో ఇసుక లాంటిది ఉంటే పోతుందండి. అదేవిధంగా మనకి ఎంత పప్పు కావాలో అది తీసుకొని బాగా క్లీన్ చేసిన తర్వాత అందులో పాలకూర, పచ్చిమిర్చి, స్పైసీకి తగినంత పచ్చిమిర్చి వేసుకొని కొద్దిగా జీలకర్ర, అదేవిధంగా ఉల్లిపాయ, ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకోవాలి. కొద్దిగా పసుపు, అదేవిధంగా కొంచెం చింతపండు, చిన్న సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండు కూడా వేసుకొని మూత పెట్టేసి స్టవ్ మీద ఒక రెండు విజిల్స్ వచ్చేదాకా అయితే పెట్టుకోవాలండి. ఈలోపు నేనైతే చపాతీ కోసం పిండి అయితే తడుపుతున్నానండి. గోధుమ పిండి తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్, సాల్ట్ వేసుకొని వాటర్ కొంచెం కొంచెం వేసుకొని ముద్దలాగా తడుపు పెట్టుకొని దీన్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ ఖచ్చితంగా పక్కకు పెట్టుకోవాలి. ఇలా పెడితేనే చపాతీ అనేది సాఫ్ట్గా స్మూత్గా వస్తుందండి. ఇలా పక్కకు పెట్టిన తర్వాత వేరొక బాండిలో అంటే చపాతీ కోసం దొండకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, పసుపు ఇవన్నీ వేసి ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు బాగా మగ్గనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి స్మెల్ పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఈ దొండకాయ ముక్కలన్నీ వేసుకొని కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసి కలుపుకొని మగ్గించుకుంటే త్వరగా అయితే మగ్గిపోతాయి. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఇదంతా మరొకసారి కలుపుకోవాలి, అడుగు భాగం మాడిపోకుండా. అదేవిధంగా ఒక రెండు టమాటాలు అయితే కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇదంతా మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మళ్ళీ దీనిపైన మూత పెట్టి ఉడికించుకోవాలి రెండు నిమిషాలు. ఇలా రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఇందులో రెడ్ చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసి బాగా కలుపుకోవాలండి. ఇది కలిపిన తర్వాత మళ్ళీ దీనిపైన మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఎందుకంటే రెడ్ చిల్లీ పౌడర్ పచ్చి స్మెల్ అయితే పోవాలండి. అప్పుడే వాటర్ అయితే పోయొద్దు, లేదంటే కారం కారంగా అలా పచ్చి పచ్చిగా స్మెల్ వస్తుంది. ఇలా మరొకసారి అయితే మూత తీసి కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మీకు ఎంత వాటర్ కావాలో అంతా యాడ్ చేసుకొని కలుపుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఈ లోపు అయితే పప్పు అయితే ఉడికిపోయిందండి, చూసారు కదా. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని పప్పు అయితే పప్పు అయితే మెత్తగా మెదుపుకోవాలండి. ఇలా మెదుపుకున్న తర్వాత దీన్ని కాసేపు అయితే పక్కకు పెట్టుకోవాలి. ఇది ఇలా పక్కకు పెట్టిన తర్వాత నేను చపాతీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. తీసిన ఎక్స్ట్రా వాటర్ ఉంది కదా, అది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. పప్పు అనేది మరీ పలచగా మరీ గట్టిగా ఉండకుండా చూసుకోవాలి. ఇదైతే పప్పు మెదుపు పెట్టుకొని పక్కకు పెట్టాను. ఇందులో ఇంకా పోపు పెట్టలేదు. ఇప్పుడైతే చపాతీ అయితే చేస్తున్నానండి పిల్లల కోసము. మరోవైపు అయితే దొండకాయ అయితే రెడీ అయిపోతుందండి. ఇది చపాతీలోకి ప్రిపేర్ చేస్తున్నాను. మళ్ళీ మా పాప పప్పు అడుగుతుంది, మా బాబు అయితే పప్పు తినడు కాబట్టి వాడి కోసం కూడా లంచ్ బాక్స్లోకి అవుతుందని నేను దొండకాయ కర్రీ కూడా చేశాను, రెండిట్లోకి వస్తుందని. దొండకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసి ఇంకా దించేస్తే అయిపోతుందండి. ఇది దించేసిన తర్వాత చపాతీ అయితే కాల్చుకుంటాను.
పిల్లల కోసము. మళ్ళీ మా కోసం అయితే తర్వాత చేస్తాను, లేదంటే చపాతీలు అనేవి చల్లగా అయిపోతాయి, తినాలనిపించదండి.
పిల్లల
కోసం మాత్రమే చేస్తున్నాను, మీకు తెలిసిన విషయమే కదా. చేయనైతే చేస్తాను కానీ తినడం అనేది వాళ్ళ చేతిలోనే ఉంటుంది. వాళ్ళు ఇష్టం ఉంటే తింటారు, లేదంటే వదిలేసిపోతారు. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత పప్పులో కూడా పోపు పెట్టేశాను. చూసారు కదా పాలకూర పప్పు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా ఫైనల్గా అయితే పిల్లలకి లంచ్ బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. ఒక బాక్సులో పాపకి పప్పు, మరొక బాక్సులో బాబు కోసం అని దొండకాయ కర్రీ అయితే పెట్టేశాను. ఇంకా పాప ఎక్స్ట్రాగా పెరుగు తీసుకెళ్తుంది, పాప కోసం అని పెరుగు అయితే పెట్టేసి లంచ్ బాక్స్ రెడీ చేసిన తర్వాత పాపనైతే రెడీ చేస్తున్నాను. ఇవాళ రెండు జుట్లు వద్దని చెప్పింది, ఇంకా ఒక జడ మాత్రమే వేసేసానండి. ఒక జడనే వేసి పాపనైతే రెడీ చేసేసాను. ఇంకా వాళ్ళు చపాతీ కూడా కొద్ది కొద్దిగా తిన్నారు, ఒక చపాతీ కూడా కంప్లీట్ చేయలేదు. నేను చెప్పాను కదా అస్సలు మార్నింగ్ టైం అస్సలు సరిగా తినరండి పిల్లలు, చేస్తాను కానీ వాళ్ళు అస్సలు తినరు. ఇలా రెడీ చేసిన తర్వాత ఫైనల్గా స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇదండి పిల్లల లంచ్ బాక్స్ వీడియో. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక like కొట్టి షేర్ చేసి subscribe చేసుకోండి. మీలో ఇంకెవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ subscribe చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం friends. Thank you for watching. Bye bye.